హాయ్ అండి, నేను మీ సీత. ఈరోజు అయితే నేను చికెన్ ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఇలా సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో అయితే చేద్దాం అనుకుంటున్నాను. చూడండి ఎలా అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఈ ఏమి మనం ఏమి బయట నుంచి ఏం మసాలాలు ఏం ఇది అక్కర్లేదండి. ఇంట్లో ఉన్న వాటితోనే మనం చేసుకోవచ్చండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఇది చాలా టేస్టీగా అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది. హోటల్ స్టైల్లోలా ఉంటుందండి ఈ చికెన్ ఫ్రై. వీటికి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. శుభ్రం చేసి పెట్టుకున్న చికెను, ఆయిల్, కొత్తిమీర, కరివేపాకు, ఆవాలు, పసుపు, ఉప్పు, కారం, చికెన్ మసాలా, కచ్చపచ్చ దంచుకున్న కారం, గరం మసాలా, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఆయిల్. ఇలా బాండి పెట్టి స్టవ్ అయితే వెలిగించుకుందాం. ఆయిల్ని అయితే వేసానండి. ఆయిల్ వీటెక్కాక ఇలా చాలా సింపుల్గా మనం చికెన్ ఫ్రై చేసుకోవచ్చండి. ఎలా ఈ మసాలాలు వేసుకుని చికెన్ ఫ్రై అయితే చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి నాకు కామెంట్లో అయితే చెప్పండి ఎలా ఉందో ఏంటో. ఈ మసాలాలు అయితే మనం ఎప్పుడూ వేసుకునేయేనండి. ఈ మసాలాలు అయితే మనం ఎప్పుడూ వేసుకునేయేనండి. నేను ఇలా గిన్నెల్లో వేసిన వాళ్ళు ఎక్కువగా కనిపించవచ్చు. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ మనం ఎప్పుడు యూజ్ చేసేయండి. నేను ఎలా పెట్టిన వల్ల మీకు ఎక్కువ ఐటమ్స్ కింద అయితే కనపడచ్చు, కానీ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అండి ఇవి. ఆయిల్ అయితే కాగిపోయిందండి. ఇప్పుడు చికెన్ ముక్కలను అయితే ఇందులో వేసుకోవచ్చు. చికెన్ ముక్కలను అన్నీ ఇందులో వేసుకుని వేపేసుకోవచ్చండి. ఇలా అయితే కేజీ చికెన్ అయితే తెచ్చి మేము ఎలా శుభ్రం చేసి ఇలాగ ఒక గిన్నెలో వేసుకున్నానండి. ఇప్పుడైతే ఇలాగ ఆయిల్లో వేసాను. ఇవి బాగా వేగనిద్దామండి ముక్కల్ని. ముక్కల నుంచి వచ్చే వాటర్ అంతా బయటకు వచ్చేసేదాకా వేగనిద్దాం. చూసారండి, వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది చికెన్ ముక్కల్లోంచి. ఇప్పుడైతే ఆయిల్ అంతా పైకి వచ్చేసిందండి. ఇప్పుడైతే పసుపును వేసుకుందాం ఇందులో. ఇలా పసుపు వేసుకుందామండి. ఇలా ఉప్పును కూడా వేసుకుందాం. ఉప్పు పసుపు వేసి బాగా కలిపేద్దామండి.
కలిపేసుకుందామండి. బాగా కలిపేసానండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేద్దామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి ఫ్రై. చికెన్ ఫ్రై చాలా బాగుంటుందండి. ఇలా కలిపేసుకుందాం. ఇది కూడా చూడండి, మొత్తం అయితే ఇలాగైతే కలిపేసానండి. బాగా వేగిపోయింది. చాలా బాగుంటుందండి చికెన్ ఫ్రై. మనకు మళ్ళీ మళ్ళీ తినాలనిపించే అంత రుచిగా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా ఉంటుందండి ఇలాగా చికెన్ ఫ్రై. ఈ అల్లం జీలకర్ర పేస్ట్, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే చాలా సువాసన వచ్చేస్తుందండి వేగి. ఇప్పుడైతే చికెన్ మసాలా వేద్దామండి. ఇప్పుడైతే గరం మసాలా కూడా వేసుకుందాం. ఇప్పుడు ధనియాల పొడి వేద్దామండి. కారాన్ని కూడా వేసేద్దాం. ఇది చెప్పాను కదండి కచ్చాబచ్చా దంచుకున్న కారం అని. కచ్చాబచ్చా దంచుకున్న కారం అండి, అంటే బరగ్గా బరగ్గా ఆడుకున్న కారం అండి ఇది. ఆ కారాన్ని కూడా వేసుకుందాం. ఏ పుల్లోకి చాలా బాగుంటుందండి అది, మంచి టేస్ట్ అయితే వస్తుంది. మొత్తం అంతా కలిపేద్దామండి. ఇప్పుడు చాలా సింపుల్గా అయిపోద్దండి, మీకు ఎక్కువ టైం కూడా తీసుకోదు ఈ ఫ్రై. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. అలాగే నా వీడియో ఫస్ట్ టైం చూస్తే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ఫ్రై ట్రై చేసి నాకు కామెంట్లో అయితే చెప్పండి ఎలా ఉన్నదన్నది. మీరైతే ఎలా చేసుకుంటారో అది కూడా కామెంట్ చేయండి. చూడండి, ఫ్రై అయితే ఎలా అయిపోయిందండి, మొత్తం అంతా అయిపోయింది. ఇప్పుడైతే కరివేపాకు, కొత్తిమీర, కొన్ని ఆవాలు కూడా వేస్తున్నానండి ఇందులో వేసుకుందామండి. ఇలా కరివేపాకు, కొత్తిమీర, ఆవాలు కూడా వేసాను. అలాగే పచ్చిమిరపకాయలు అయితే చిన్న నాట్లు పెట్టి వేసానండి. ఇలాగా చూడండి, ఎలా అయితే ఫ్రై అయిపోయింది చూసారు కదా. ఇప్పుడైతే దీన్ని అయితే నేను ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటానండి. ఎలా అయితే మొత్తం అయిపోయిందండి. ఎలా అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇవ్వండి, అంతేనండి, వేడివేడి చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత అందంగా రెస్టారెంట్ స్టైల్లో ఎలా ఉందో. అంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చితే please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.